ప్రతి మండే నుంచి ఫ్రైడే వరకు ఆన్లైన్లో మీకు కోర్సులు నిర్వహిస్తున్నామండి. మండే టు ప్రతి మండే నుంచి ఫ్రైడే వరకు. ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయ్యేది రెండో తారీఖు, డిసెంబర్ రెండో తారీఖు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, సోమవారం, మంగళవారం, బుధ, గురు, శుక్ర. ప్రతి మండే నుంచి ఫ్రైడే వరకు ఐదు రోజులు క్లాస్ ఉంటుందండి. ఒకసారి anxiety, worry, tension, stress management మీద ఒక టాపిక్, అది ఫైవ్ డేస్ ఉంటుంది. Self hypnotism, alpha mind power, నీకు నువ్వు హీల్ చేసుకునే పద్ధతులు ఏవైతే ఉన్నాయో అది ఒక ఐదు రోజులండి. అండ్ ఒకసారి మీకు మైండ్ సెట్ మేనేజ్మెంట్ మీద ఉంటుంది. జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వాలంటే మైండ్ సెట్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేయాలి అంటే నువ్వు సెల్ఫ్ అఫర్మేషన్స్ ఎలా ఇచ్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్స్, ఇవన్నీ కూడా వచ్చేది ఒక ఐదు రోజుల ప్రోగ్రామ్ అండి అది. తర్వాత ఇంకొక ఫైవ్ డేస్లో leadership qualities, communication skills, interpersonal relations, సంభాషణ చాతుర్యం అనేది ఇంకొక ఫైవ్ డేస్ అండి. మార్కెటింగ్ వాళ్ళు ఒక స్పెషల్ బ్యాచ్ పెడతామండి. సూపర్ సేల్స్ మ్యాన్ అవడం వల్ల మార్కెటింగ్ మంత్రాలు, మార్కెటింగ్ మంత్రాలు, target drive, గోల్స్ ఎలా పెట్టుకోవాలి, ఎలాగా క్లయింట్స్ సేల్స్గా అవసరమైన క్లయింట్స్ని సంపాదించడం వల్ల దాన్ని ప్రాస్పెక్టర్స్ అంటారు, అది ఎలా. అండ్ ఆల్సో ఎక్కువ సేల్ చేయాలంటే ఏ విధంగా నెట్వర్క్ని బలోపేతం చేసుకోవాలి, ఇది ఒక ఫైవ్ డేస్ కోర్స్ అండి. అది మీకు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో చెప్తే దాని ప్రకారం మీకు నేను మీకు అన్ని డీటెయిల్స్ చెప్పడానికి ఉంటుందన్నమాట. సో మండే నుంచి ఫ్రైడే, మండే నుంచి ఫ్రైడే, మండే నుంచి ఫ్రైడే సేల్స్ వాళ్ళు, మార్కెటింగ్ వాళ్ళు అందరూ కూడా ఒక నిరభ్యంతరంగా ఒక క్లాస్లో మీరు జాయిన్ అవుతే మీరు ఎంతకాలం కష్టపడింది కంటే ఇప్పుడు కష్టపడేది దానికి ఎక్కువ ఫలితం వచ్చినట్టు చేయొచ్చు. మార్కెటింగ్ మంత్రాసు, సూపర్ సేల్స్ మ్యాన్ అవడం అలాగా, target drive, goal setting, prospectus ఎలా సంపాదించాలి, కస్టమర్ని ఇష్టం వాళ్ళకి ఎలా మార్చుకోవాలి, ఎక్కడ మన కస్టమర్లు దొరుకుతారో ఎలా గ్రహించాలి, వాళ్ళతో relationship, life coaching guide for real estate agent అని బుక్ కూడా రాసండి. ఆ బుక్ కూడా రెండు వందల రూపాయలు. ఈ టైప్ ఈ టెక్నిక్స్ అన్నీ దాంట్లో వస్తాయి అన్నమాట. ఇంకో దాంట్లో self hypnotism, alpha mind, self mind control method, నీకు నువ్వు హీల్ చేసుకోవడం, అదంతా కలిపి ఒక దాంట్లో వస్తుంది. ఇంకో దాంట్లో anger, worry management, anxiety management, stress management, tension management, ఆ ఒత్తిడి, గిక్కుడు, యాంగ్జైటీలు, టెన్షన్ తగ్గించుకోవడానికి అదొక బ్యాచ్ అది. ఇంకో దాంట్లో leadership qualities, communication skills, interpersonal relations, మైకులో మాట్లాడాలు, భయం లేకుండా దూసుకుపోవడాలు, ఈజీగా సులువుగా నాయకత్వ లక్షణాలతోటి ఇది చేసుకోవడాలు అదనమాట. సో మీకు ఏ టాపిక్ కావాలన్నా ఒక దాంట్లో ఒక దాంట్లో మనం కలుపుతూ ఉంటాం. సాధారణంగా ఏంటంటే అన్నీ కా కావాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ చెప్పుకుంటూ వెళ్తాం. మీరు ఒక జీరో అవ్వడం కోసం, మీ జీవితంలో యాంగ్జైటీ టెన్షన్ నుంచి బయటపడడం కోసం, ఆందోళన నుంచి బయటపడడం కోసం, స్ట్రెస్ నుంచి బయటపడడం కోసం, మీరు డబ్బు ఎక్కువ సంపాదించడం కోసం, సంపద సృష్టికి కారణం కోసం కొన్ని టైలర్ మేడ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, కొన్ని ముందే ఫిక్స్ చేసిన ప్రోగ్రామ్స్ ఉంటాయి. మీరు ఏ ప్రోగ్రాంలో జాయిన్ అయినా సరే మీరు ప్రతి ప్రోగ్రామ్ మీకు ఉపయోగపడుతుందండి. సో ఎనీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్కి మీకు ఫైవ్ థౌజండ్ అండ్ ఫీజు. లాస్ట్లో పార్టిసిపేషన్ సర్టిఫికెట్, ఈ సర్టిఫికెట్ ప్రోగ్రామ్ అయిన కొన్ని రోజులకు మీకు పంపడం జరుగుతుంది వాట్సాప్లో ప్రోగ్రామ్ అనేది. దానికి సంబంధించిన బుక్ కానీ మెటీరియల్ కానీ ఆర్ ఏదైనా సీడీ కానీ అవసరం అయితే అది కూడా నేర్పాక అది అవసరం అనుకుంటే అది కూడా మీకు వాట్సాప్లో పంపుతాం. కొన్నాటికి అవసరం ఉంటుంది, కొన్నాటికి అవసరం ఉంటుంది, కొన్నాటికి మీరు నోట్స్ తయారు చేసుకోవాలి. మీరు ఎంతమంది వీలైతే అంతమందిని జాయిన్ చేయించండి. ప్రతి ఐదుగురు గ్రూప్గా జాయిన్ అయితే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ప్రతి ఐదుగురు జాయిన్ అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీరు ఎక్కువ మందిని మీ గ్రూపే పెట్టుకుంటే మ్యాక్సిమం రీజనబుల్ రేటుకి విపరీతమైన తగ్గించి ఒక వంద మంది రెండు వందల మంది ముందర మీ చుట్టాలు బంధువులు ఫ్రెండ్స్ అందరూ కలిపి తీసుకుంటే పిల్లల పెంపకం, పాజిటివ్ పేరెంటింగ్లు, లేకుంటే wife and husband issues, marital issues, communication issues, పిల్లలకి ముఖ్యంగా ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, పిల్లలందరికీ కలిపి concentration, study techniques, mind power techniques, ఏ టాపిక్ అయినా సరే నా దగ్గర ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ నేను తయారు చేసుకుని ఉన్నామండి. అంచేత ఏంటంటే మీకు ఏ టాపిక్ కావాల్సి వచ్చినా సరే ఆ టాపిక్ ఒక గ్రూప్ తయారు చేసుకోండి, ఆ గ్రూప్కి ఇస్తాం. లేదనుకుంటే రేపు డిసెంబర్ రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే గ్రూప్లో ఏదో గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఎవరికి ఏ డీటెయిల్స్ కావాలో వచ్చినా సరే మీకు ఏ టాపిక్ కావాలో మెసేజ్ పెట్టండి, ఆ టాపిక్ మీద మీకు ప్రోగ్రామ్ ఉంటుంది. ఎక్కువ మంది ఏ టాపిక్ అడిగితే ఆ టాపిక్ మీద ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఇది ఇటువంటి ప్రోగ్రామ్స్ మీరు మళ్ళీ మళ్ళీ జీవితంలో రాకపోవచ్చు, వచ్చినప్పుడే అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, వివేకాన్ని పొందుతూ సంపన్నవంతులవుతూ గొప్ప స్థాయికి ఎదగాలని నా ఆశ. ఈ కోర్సులన్నీ కూడా ఆ విధంగానే ఉపయోగపడతాయండి. గ్రూప్ పెరిగే కొలది మీకు ప్రైస్ తగ్గుతుంది. మీరు అందరూ ఒకే గ్రూప్గా ఫామ్ అయిపోయి ఒకేసారి పేమెంట్ కడితే మ్యాక్సిమం మీకు డిస్కౌంట్స్ వస్తాయి. మీ సొంత గ్రూప్ అయినా సరే, మీ కాలేజీలు, స్కూళ్ళు, మీ కమ్యూనిటీ, మీ ఫ్యామిలీ అందరూ కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట. So this is it's a great opportunity for you. ఎందుకంటే నా ఫీజులన్నీ కూడా థెరపీలో జాయిన్ అయిన వాళ్ళకి చాలా చాలా ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కాబట్టి తక్కువ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఈ ఈ కోర్సులు చాలా బాగా ఉపయోగపడతాయి. అవసరమైన వాటికి ఒకటో రెండో hypnotism C Ds or one or two books అవసరమైతే నేను ఇస్తాను. కొన్ని వాటికి అవసరం, కొన్ని వాటికి అవసరం లేదు. వెంటనే మీరు ఏ ప్రోగ్రాం కావాలనేది మెసేజ్ పెట్టండి. ఆ గ్రూ ఎక్కువ మంది అడిగిన గ్రూపు ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. ఓకే, మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సంవత్సరం అంతం కూడా ఇటువంటి ప్రోగ్రాంలు పెట్టుకొని మనందరం గొప్ప వాళ్ళు అవ్వాలని, మీరు మహానుభావులు అవ్వాలని కోరుకుంటూ నమస్తే. మీ డాక్టర్ కాంతి గారు.